యోగా అనేది జీవితంలో ఓ భాగం అయిపోవాలని Siddipet జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్ తెలిపారు. సిద్దిపేటలోని బాలికల హైస్కూల్ గ్రౌండ్లో మహర్షి యోగా సొసైటీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి శతసహస్ర సూర్య నమస్కారాల పోటీలు నిర్వహించారు. జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్, జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ కార్యదర్శి స్వాతిరెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. యోగా అంటే ఫిజికల్ వ్యాయామమే కాకుండా మానసికంగా ప్రశాంతంగా లభిస్తుందని తెలిపారు. రాష్ట్ర స్థాయి సూర్య నమస్కారాల పోటీలో గెలుపొందిన వారికి జ్ఞాపికలు అందజేశారు.
వాళ్ళము వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు.
3, 4, 5, 6, 7.
సత్యతాపితం ముఖం తత్వం పూషాను అపావృణు.